జై శ్రీరామ్. గుళ్ళకెళ్ళి బయటికి వెళ్ళినాక బల్లార్షాలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఉన్న టెంపుల్స్ మీకు అనిపిస్తుంది గోపురం పైన. జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు బల్లార్షలో ఉన్న మా సీతారాముల వారు హనుమంతుడు. నేను ఈరోజు ఇక్కడ ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాడు మా బాలారామ్ హనుమంతుడు. చూడండి ఫ్రెండ్స్. पैर खुल जाएगा।
क्या हो गया था?
पैर 3 महीना हो रहा। సీతారాముల వారి కళ్యాణం. జై శ్రీరామ్. దమ్ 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 హరి ఓం. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు బల్లార్ష రిసీవ్ చేసుకునేందుకు వచ్చిండు.